ఇప్పుడు తెలివిలేని సన్నాసులు ఏ మాట మాట్లాడినా వక్రంగా తిప్పాలి, వాళ్ళ నేచరే అది.
అయిపోయిందా వీడియో కాల్? ఇప్పుడు చేస్తా, 10 నిమిషాలు.
మీరు కూడా పోయి రేవంత్ రెడ్డి గారి మాటలు చూడండి. జిల్లాలను పునర్వ్యవస్థీకరిస్తాము అన్నారు.
ఇప్పుడే మాట్లాడతాను.
పునర్వ్యవస్థీకరణకు రద్దు చేయనీకే కూడా తేడా మా కేటీఆర్కు తెలియకుంటే మేమేం చేస్తాము? ఒక్క నియోజకవర్గము మూడు మూడు జిల్లాలలో ఉంది. ఒక్క ఆర్డీఓ 4 నియోజకవర్గాల్లో ఒక ఆర్డీఓ ఉన్నాడు. వీటన్నిటిని హేతుబద్ధత లేకుండా చేసిరు, వీటిని సరిచేయాలి. ఒక మండలానికి 16,000 ఉంటారు, ఒక మండలానికి 1,00,000 ఉంటారు. వీటన్నిటినీ కూడా మనం ఒక కమిషన్ వేసి, ఒక జ్యుడిషియల్ సిట్టింగ్ హైకోర్టు జడ్జా సుప్రీంకోర్టు జడ్జితో వేసి ప్రజల అభిప్రాయాలు తీసుకొని హేతుబద్ధంగా పునర్వ్యవస్థీకరణ చేయాలి అని చెప్పిండు. అది తప్ప మీలాగా ఒక నియోజకవర్గం ఎవరో అడిగినరు జిల్లా హెడ్ క్వార్టర్ చేయాలని చెప్పి ఆడికెళ్ళి ఇది ఒకటి వీకి, ఈడికెళ్ళి ఒక ఊరు వీకి, ఈడికెళ్ళి ఒక ఊరు వీకి అది జిల్లా చేస్తే అది న్యాయమా? తెలివి తక్కువ సన్నాసులు 10 ఏళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టే ఈరోజు తెలంగాణకు ఇన్ని చిక్కుముళ్ళు వచ్చినాయి. ఆ రోజు తెలంగాణ ప్రజలు చేసిన తప్పుకు భావి తరాలు మూల్యం చెల్లించుకోవాల్సి వస్తూ ఉంది. వాటిని సరిచేసే కార్యక్రమంలోనే ఈ 2 సంవత్సరాలు అయిపోయినాయి. అందుకే ఏ జిల్లా కూడా తీసేయరు. ఉన్న జిల్లాను హేతుబద్ధత చేసి వాటిని యూనిఫామ్గా ఎట్లా తీసుకురావాలి, మండలాలను యావరేజ్గా 30,000 40,000 ఓట్లు లేదా జనాభా వచ్చే విధంగా ఎట్లా పునర్వ్యవస్థీకరించాలి, ఇవన్నిటినీ కూడా ప్రగతి భవన్లో ఫామ్ హౌస్లో కూర్చొని చేయదలుచుకోలే. ఒక కమిషన్ వేసి ప్రజల అభిప్రాయాలు తీసుకొని మీలాంటి మేధావుల విజ్ఞప్తులు పరిశీలించి వాటి తర్వాత ఒక నిర్ణయం తీసుకుంటారని చెప్పారు. ఇక అది కూడా వీళ్లకు సహిస్తలేదంటే ఇంకా ఏం చెప్పాలి వీళ్ళ గురించి నాకు అర్థమవుతలేదు. మళ్ళీ మళ్ళీ నేను చెప్తా ఉన్నా, నేను కానీ మా ముఖ్యమంత్రి గారు కానీ మా నాయకులు కానీ మా ఎమ్మెల్యేలు కానీ మేము విద్యకే మొదటి ప్రాధాన్యత ఇస్తాము. ఎవరేమన్నా అనుకొని మేము భావి తరాన్ని తయారు చేసుకోవాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నాము. ఓట్ల కోసం నిర్ణయం కాదు ఇది. మా తెలంగాణ భావి తరాలు బాగుండాలి, మా పేద వర్గాలు చదువుల్లో ముందుండాలి, కార్పొరేట్ స్థాయి విద్య హైదరాబాద్కే పరిమితం కాకూడదు. మారుమూల ఉన్న పల్లెల్లో ఉన్న మన బిడ్డలందరికీ కూడా గొప్ప విద్యను మేము అందించాలి. వాళ్ళకు కావాల్సిన అన్ని సౌకర్యాలు కూడా వాళ్ళకు కల్పించాలి. వాళ్ళకు టెక్నికల్ ఎడ్యుకేషన్ ఇవ్వాలి, స్కిల్ డెవలప్మెంట్ చేయాలి, వాళ్ళకు లైబ్రరీలు అందజేయాలి, డిజిటల్ బోర్డులు పెట్టాలి, డిజిటల్ క్లాస్ రూమ్స్ చేయాలి, వాళ్లకు సైన్స్ మ్యూజియంలు ఏర్పాటు చేయాలి. ఖచ్చితంగా ప్రపంచ స్థాయిలో విద్య ఏ రకంగా మారుతుందో, విద్యాబోధన ఏ రకంగా మార్పులకు లోనైతుందో మా బిడ్డలకు అటువంటి విద్యను అందించాలన్న సంకల్పంతో మేము బయలుదేరినాం. ఇక విద్య వాసన అంటే పడని వాళ్ళు ఏమైనా కామెంట్లు చేయొచ్చు. ఎట్టి పరిస్థితుల్లో మహబూబ్ నగర్ను ఎడ్యుకేషన్ హబ్గా చేసినాం, ఇంకా అద్భుతంగా తీర్చిదిద్దుకుంటాం.